హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నిన్నటి రోజునైతే కనుక తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భూమి అయితే కంపించడం జరిగింది. రిక్టర్ స్కేల్పై 3.8 కింద అయితే కనుక నమోదైందని చెప్పేసి గవర్నమెంట్ అయితే తెలిపింది. సో ఈరోజు నిన్నటి రోజునైతే తెలంగాణ, ఈరోజు ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో మళ్ళీ ఈరోజు భూమి కంపించింది. ఎక్కడ ఏంటని వివరాలు తెలుసుకుందాము. వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏపీలో భూ ప్రకంపనలు, భయాందోళనలో ప్రజలు. ఏపీలో మళ్ళీ భూమి అయితే కంపించింది. ఈ ప్రకంపనలతో ప్రజలు అందరూ కూడా భయపడిపోయారు. ఇళ్లలోంచి బయటకు పరుగులు తీశారు. ఎక్కడ ఏంటని చూస్తే ప్రకాశం జిల్లాలో అయితే కనుక ఇవాళ అంటే మంగళవారం మే 6వ తారీఖున అయితే కనుక మంగళవారం నాడు భూమి కంపించడంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. పొదిలి, దర్శి, ముండ్లమూరు అలాగే ఈ మండలాల్లో భూమి అయితే కనుక కంపించింది. కొద్దిసేపు మాత్రం భూమి కంపించింది. భయంతో ఇళ్లలోంచి ప్రజలు బయటకు పరుగులు తీశారు. ఇక దర్శి నియోజకవర్గంలోని గత ఏడాది డిసెంబర్లో వరుసగా 4 రోజుల పాటు భూమి కంపించడం జరిగింది. గుండ్లకమ్మ నది పరివాహక ప్రాంతంలో భూగర్భంలో మార్పుల కారణంగా భూమి కంపించినట్లుగా ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్తలు అయితే గుర్తించారు. ఈ ప్రాంతాల్లో గతంలో కూడా భూ ప్రకంపనలు నమోదవడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. భూకంప తీవ్రత ప్రస్తుతం తక్కువగానే ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తులో ఇంకా ఎలాంటి మార్పులు వస్తాయని ప్రజలైతే టెన్షన్ పడుతున్నారు. భూకంపాలపై గతంలోని ప్రాంతాల అధికారులు పలు పరిశోధనలు చేశారు. భూగర్భంలో చిన్న చిన్న కదలికలు వచ్చినప్పుడు ఇలాంటి ప్రకంపనలు వచ్చే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అయితే ఇవి భారీ భూకంపాలకి అంటే ఫ్యూచర్లో ఏదైనా మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే అవైనా భారీ భూకంపాలు రావడానికి ఇవి చిన్నగా సంకేతాలుగా మారుతాయి ఏంటనేది అయితే కనుక చాలామంది కంగారు పడుతున్నారు. దాని మీద ఇంకా స్పష్టత రావాల్సి వస్తుందన్నారు. అయితే ప్రస్తుతం ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టాలనే డిమాండ్లు కూడా వినిపిస్తున్నాయి. అంటే మరి ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు కాబట్టి ప్రభుత్వం కూడా కొన్ని రక్షణ చర్యలు చేపట్టాలని చెప్తున్నారు. అయితే ప్రజలు భయపడవద్దు, ఎలాంటి అపోహలకు లోను కావద్దని అధికారులు చెప్తున్నారు. భూ ప్రకంపనలపై ప్రభుత్వం అవగాహన కల్పించాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారు. సో ప్రస్తుతం అయితే ఈ ప్రకాశం జిల్లాలో పొదిలి, దర్శి, ముండ్లమూరు ఇలాంటి మండలాల్లో కేవలం 2 నుంచి 3 సెకండ్ల లోపులోనే భూమి కంపించిందని తెలుస్తుంది. అయితే దీనిపై ప్రజలైతే కనుక భయాందోళనకు గురవడం జరిగింది. నిన్నటి రోజున తెలంగాణ, ఈ రోజు అయితే ఏపీ.